సొలొమోనుకు పట్టిన గతి పట్టిద్ది. అట్లా కాదు, దావీదులాగానే వర్ధిల్లాలి అంటే వారు నేను చూపించిన పనిని కాదు, దాన్ని నాకు ఇచ్చిన దేవుని వైపు చూడాలి, నన్ను మించిన భక్తి చేయాలి. నా ఆత్మీయ బిడ్డలకి కడుపున పుట్టిన బిడ్డలైనా, శారీరకంగా నేను కన్న బిడ్డలైనా, ఇప్పుడు Christ యేసునందు వారు కూడా బాప్తిస్మం ద్వారా దేవుని సంతానం అయిపోయారు. కాబట్టి వారు కూడా శరీర బిడ్డలంటే కంటే ఆత్మీయ బిడ్డలంటేనే ఎక్కువ విలువ. మీరైనా, వీరైనా, సేవకులైనా, కన్న బిడ్డలైనా, ఎవరైనా నాయన పట్టిన పట్టు ఎవరిని పట్టాడు, ఏ పట్టు పట్టి ఇట్లా ఈ మెట్టుకు వచ్చాడు. సో నా జన్మ కూడా చరితార్థం కావాలంటే, నేను కూడా దేవుని చేతిలో ధన్యకరమైన అనుభవాలను చూడాలంటే వేరే మార్గం లేదు, మానవ ఐడియాలజీ లేదు, దేవుని పాదాలే నాకు శరణం. నాకు శరణం. మనకు ముందున్న భక్తులు చివర పోతా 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 ఊరకట్ట కదిలిచ్చిపోయాడా దేవదాసయ్య గారు. దగ్గర దగ్గర వందకు దాటి బతికాడంట ఆయన. ఇప్పుడు మొత్తం యాభై యాభై రావు యాభై రావు, ఇంకేముంది అయిపోయాండ్లా అంటారు. యాభై నిండంగానే ఇంక ఇంకెక్కడ ఎప్పుడు పాడెప్పుడు పెట్టెప్పుడు అన్న ఆలోచనలు వస్తుంటాయి. యాభై నిండంగానే ఇంకేముంది అయిపోయిందా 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 అయిపోయింది అంటే దేవుడు ఆమెను అంటాడు, నిజంగానే అయిపోయింది. నూట ఇరవై ఏళ్ళు కంటి చూపు తగ్గలా, కాలి సత్తువు తగ్గలేదంట మోషేకి. ఆ చచ్చిపోయిన చావు కూడా దేవుడు పోయి చనిపో అంటే చచ్చిపోయాడు, దేవుడు పోయి చెబితే పోయి కన్ను మూసాడు. అంతేగాని ఆయనకి ఆయన జబ్బు వచ్చో రోగం వచ్చో బోలా. ఇంక నువ్వు ఇంతటితో ఆగిపోవాలి, ఇక ఇక్కడ నుంచి పాత్ర యెహోషువ తీసుకోవాలి. మరి నేను నీకు చెప్పాగా, నువ్వు అప్పుడు తిరుగుబాటు చేసినప్పుడు నువ్వు చేర్చకూడదని, నువ్వు ఇంకెళ్ళిపో కొండ ఎక్కి, ఇంక అక్కడ నువ్వు వెళ్ళిపో అంటే కొండ ఎక్కి చచ్చిపోవడానికి రెడీగా నిలబడితే దేవుడు ఆత్మను తీసుకొని ఆ బాడీని అక్కడ వేసాడు. యెహోవా మాట చొప్పున మోషే మృతి పొందిన అని ఉంటుంది. ఆ ఒక్కటి విడగొట్టి చూస్తే అర్థమైద్ది, దేవుడు చెప్పాడంట, మోషే చచ్చిపోయాడంట. దేవునికి స్తోత్రం. నూట ఇరవై ఏళ్ళు జీవించాడంటారు దేవదాసయ్య గారు. కనీసం వంద దాటి ఉంటాడుగా, వందన్నా దాడ్డా? చివర చివర పదేళ్ళు, ఆ లాస్ట్ పదేళ్ళు కదిలిస్తే ఒరే నాయన ఎన్ని జీవితాలకు వెలుగయింది ఆ పరిచర్య.
ఈ మిషన్ ఆ మిషను, ఈ మినిస్ట్రీ ఆ మినిస్ట్రీ కాదు. సిద్ధాంతాలు ఏదైనా కొద్ది గొప్ప తేడాలు ఉంటే దాన్ని బట్టి ద్వేషించాల్సిన అవసరంలా. భక్తులు భక్తులే భక్తులే భక్తులే. వాళ్ళు శిఖరాగ్రంలో కూర్చున్నోళ్ళు, కొండెక్కి కూర్చున్నోళ్ళు. వాళ్ళు ఈ కింద ఉన్న ఒక మెట్టు కూడా ఎక్కడు వాళ్ళ గురించి గొప్పగా మాట్లాడాల్సింది పోయి, వాళ్ళని గణపరిచి గౌరవించాల్సింది పోయి వాళ్ళకి నేర్పుతాను నేనని మాట్లాడతాడు. స్తోత్రం, హల్లెలూయా. ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ, ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ, చక్కని ప్రభు నీ మోము చూడా, నీ మోము చూడ, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా. ప్రభు మొర వినవా, ప్రభు మొర వినవా, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి
కనిపించరావా.
దేవునికి మహిమ. ఇప్పుడు చెప్పండి, డాడీ సంపాదించిన రాజ్యం మీద మనసు పెట్టాలా, అది ఇచ్చిన దేవుడి మీద మనసు పెట్టాలా? అటు పెట్టాల్సిన మనసు ఇటు పెట్టేసరికి కొంప మునిగింది అది. కాబట్టి ఇప్పుడు మనం భక్తులు సాధించిన విజయాలు మనం కూడా సాధించాలని దిక్కుమాలిన ట్రిక్కులు ప్లే చేయటం కాదు, భక్తులు పట్టినట్టు దేవుణ్ణి పట్టాలా పట్టు. అప్పుడు నిండు ముసలితనము నీకు వచ్చినా సరే ఆఖరి ఆఖరి ఘట్టంలోనైనా సరే అట్లా కదిలించి నిన్ను అట్లా వాడుకుని ఒక పరిమళంలాగా వెదజల్లి తీసుకుంటాడు. చేస్తాడు, ఆ పని చేస్తాడు ఆయన. దేవుడి దగ్గర పోయి చెబుతా, పెద్ద వయసు వచ్చిందిలే నాయన, ఇంక నేనేం చేస్తా అంటావా? అవునులే అవ్వా అంటాడు దేవుడు. ఏసై అంటాడా, పెద్ద వయసు వచ్చిందిలే అవ్వా నీకు, కూర్చోలే అవ్వా, బాబాయ్ పెద్ద వయసు వచ్చింది బాబాయ్ కూర్చోవే నువ్వు అంటాడా? అంటాడా నాయన నీ తల మొత్తం తెల్లగా అయిపోయినా, నీ దేహమంతా ముడతలు పడిపోయినా, నువ్వు దేవుని ముందు పోతే ఏమి నా కుమారుడా అంటాడు. ఏమి నా కుమారి, నా చిన్న పిల్ల ఏమ్మా అంటాడు.
నువ్వు ముసలమ్మ అయితే మాకు ముసలమ్మ, యేసయ్య కాదు. మీ అబ్రహాం పుట్టక ముందే నేను ఉన్నాను అన్నాడు. అసలు ఆ మాట ఒక్కటి చాలు వాళ్ళకి మైండ్ ఉంటే. అబ్రహాం ఎప్పుటోడు, యేసయ్య ఎప్పుటోడు, మీ అబ్రహాం పుట్టక ముందే ఉన్నానయ్యా నేను అన్నాడు. అసలు ఇంకో మాట చెప్పాలి, అసలు ఆదాం పుట్టక ముందే నేను ఉన్నాను అనలా. నిజంగా రాళ్ళు తీసుకొని వేసేవాళ్ళేమో. దేవునికి స్తోత్రం. నిజమేగా మరి, ఆదాం చేసింది ఎవరు? ఆయనే. ముంగమూరు దేవదాసయ్య గారు దేవుణ్ణి పట్టుకున్నారండి ప్రాణంగా. ఆయనే వాళ్ళ లోకం, ఆయనే ప్రపంచం. దేనికి భయపడలా, దేనికి వెరవలా. ఎప్పుడు అధైర్యం మాటలు, ఓడిపోయిన మాటలు, దిగజారిపోయిన మాటలు ఏం బలకలా. అబ్బాయి ప్రభు ఉన్నాడు, ఆయన మీతో చెప్పింది చేయండి అంతే, ఆయన చూసుకుంటాడు అంటాడు. అమ్మాయి ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. అయ్యగారు ఇంత పెద్ద మీటింగ్లు పెట్టాం, పైసలు లేవు, ఇచ్చే మిషన్ ఆ మిషన్ వాళ్ళు ఎగ్గొట్టేశారు, ఇప్పుడు ఎట్లా? మిషన్ నుండి బయటకు వచ్చేసాం, మన సొంత మిషన్ పెట్టాం, ఇప్పుడు ఎట్లా? దేవుడు మాట్లాడితే నేను కదిలాను, నా సొంతానికి నేను రాలా. జనులు ఎట్లా అంటే జనులు ఎగిరి ఎగిరి వత్తురు, సొమ్ము ఎట్లా అంటే వారే తెత్తురు, లేదా ప్రభు పంపించును. ప్రభు పంపిస్తాడు, జనాల్ని పంపించే దేవుడు కావాల్సిన దాన్ని కూడా సమకూరుస్తాడు. పైసలు లేవని చెబితే లోపల పోయి పాట రాసుకుని వచ్చాడు. పాట ఉంటే చాలా పైసలు వస్తాయా? కూటాలకు పైసలు ఎట్లంటే పాట రాసుకుని వచ్చి నాకేమి ఆ శృతి పట్టుకుంటే కిందికి నేను పాట దిగాల్సి వచ్చింది. అది నాకేమి, అది కూడా పైకి కిందే ఉంది, ఇంకా పైన. నాకేమి కొదువా నాదుడుండ, ఇక నాకేమి కొదువా నాదుడుండ, శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు. శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు, గనుక నాకేమి కొదువా నాదుడుండ.